Judge cum judicial magistrate of first class court ప్రారంభంతో చేర్యాల ప్రాంత ప్రజల చిరకాల వాంఛ నెరవేరిందని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని కుడి చెరువు వద్ద ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇదే స్ఫూర్తితో చేర్యాల రెవెన్యూ డివిజన్ కూడా సాధించుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం చేర్యాల ప్రాంత ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ అంకుగారి స్వరూపరాణి శ్రీధర్ రెడ్డి, బీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు తాడెం రంజిత కృష్ణమూర్తి, నాయకులు పురమ వెంకటరెడ్డి, మాజీ ఎంపీపీ ఉల్లంపల్లి కరుణాకర్ పలువురు ఉన్నారు.
ఈరోజు చేర్యాల ప్రాంత వాసులకు రెండు ముఖ్యమైన సంతోషకరమైన దినాలు, రోజులు. ఎందుకంటే చేర్యాల కోర్టు అనేది ఈరోజు వచ్చింది. చాలా రోజుల నుంచి కూడా చేర్యాల రెవెన్యూ డివిజను ఇక్కడికి రావాలంటే దానికి సంబంధించిన మిగతా అన్నీ కూడా ఇప్పుడే ముందే వచ్చేస్తున్నాయి. అందులో భాగంగా చేర్యాల కోర్టుకి గత ప్రభుత్వం ఆ రోజున జీవో ఇచ్చి ఆ ఎంపీడీఓ ఆఫీసు దానికోసం కేటాయించి, ఆ తర్వాత ఈ మధ్య కాలంలో మేము అందరం కూడా డిమాండ్ చేస్తే దానికోసం అని చెప్పేసి స్టాఫ్ను కూడా ఇచ్చి ఇవాళ హైకోర్టు జస్టిస్ విజయసేన్ రెడ్డి గారు ఇక్కడికి ఆరంభించడానికి వచ్చిందంటే చేర్యాల ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతున్నది. రెవెన్యూ డివిజన్ నెరవేరే ముందు ఇది ఇందులో భాగంగా వచ్చింది. అంతేకాకుండా న్యాయం కోసం జనగామకో సిద్దిపేటకో ఇంకో దగ్గరకో పోయే బదులు మన న్యాయం మన ప్రాంతంలోనే మన అడ్వకేట్ల ద్వారా మన జడ్జిల ద్వారా ఇక్కడే పొందే విధంగా ఇవాళ సంతోషకరమైన రోజు. కాబట్టి చేర్యాల ప్రాంత ప్రజలకు, న్యాయవాదులకు, న్యాయం కోరే వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. రెండవ అంశం, ఈ ప్రాంతంలో ఉండే చెరువులన్నీ కూడా నిండి ఉండడం వల్ల ఇంతకుముందే మన యొక్క బతుకమ్మ పండుగను బ్రహ్మాండంగా ఇదే ప్రాంతంలో జరుపుకున్నాం. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా కూడా మా మహిళా నాయకురాలు తాడెం రంజిత గారు, ఇతర నాయకురాలు, నాయకులు అందరూ కూడా కలిసి ఒక ఆరోగ్యకరమైన పోటీ ఇవాళ సంక్రాంతి ముగ్గుల పోటీ వేశారు. అదేవిధంగా అందులో 50 మంది పైన మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతేకాకుండా అనేక మందికి పతంగులు చిన్నపిల్లలందరూ కూడా బహుమానం ఇవ్వడం ద్వారా ఇవాళ ఎవరైతే ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా ఉంటున్నారో ఒక ఎలక్ట్రానిక్ మాడ్యూల్స్కి అలవాటైపోయి హ్యాబిచ్యుయేట్ అయి ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ దృష్టి మరల్చే విధంగా, మన ఇంట్లో రెగ్యులర్గా ఆడుకునే విధంగా పతంగులు ఎగరేయడం కానీ, అదేవిధంగా ముగ్గులు వేయడం కానీ, పిల్లలందరికీ వాళ్ళ నేర్పడం కానీ, వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం కానీ, ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటువంటి కార్యక్రమం చేసిన రంజిత గారిని నేను వారికి అభినందనలు తెలియజేస్తూ, పాల్గొన్న వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొత్తం చేర్యాల నాయకత్వం కూడా ఇక్కడ జమై మొత్తం కూడా ఇక్కడ ఉన్న పండుగ వాతావరణం తీసుకొచ్చిండ్రు. ఇటువంటి వాతావరణం ఎప్పుడు కూడా కొనసాగాలని, ఏ పండుగ వచ్చినా ఆ పండుగల కోసం మంచి ఆరోగ్యకరమైన పోటీలు జరగాలని చెప్పేసి చేస్తున్న వారందరూ కూడా ఇవాళ వారందరూ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, చివరిగా చేర్యాల రెవెన్యూ డివిజన్ వాసులందరికీ కూడా, అదేవిధంగా జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంక్రాంతి సందర్భంగా భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఇల్లు కూడా పాడి పంటలతో, అదేవిధంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి సంక్రాంతి శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
సంక్రాంతి పండగ సందర్భంగా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ చేర్యాల పట్టణ మరియు మండల ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం. ఈ సంక్రాంతి పండగ సందర్భంగా చేసిన ముగ్గుల పోటీ కార్యక్రమము మరియు చిన్నపిల్లలకు పతంగిలు ఇవ్వడము, దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన మా ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి సందర్భంగా వచ్చిన ముగ్గుల వేయడానికి వచ్చిన మహిళలకు అందరికీ నమస్కారం. ఇలాగే ప్రతి సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.